Good morning friends. So ఈరోజు కొంచెం లేట్గా లేచాను. సో లేచిన వెంటనే నేను పుదీనా మొక్కను చూస్తానమాట. ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. తర్వాత ఇది వచ్చేసి మా ఇంటిలో ఒక పెగ్ లాగా అనమాట. దీని పేరు వచ్చేసి మిల్కీ అండి. ఈ ర్యాబిట్ ఒక 4-5 ఇయర్స్ నుంచి మా ఇంటి దగ్గరే ఉంటుంది. సో నేను తీసుకొచ్చా దీన్ని. అండ్ దీన్ని కొంతసేపు ఆడుకున్న తర్వాత నేను కొంచెం బ్రష్ చేసి టిఫిన్ చేసి కొంచెం ఎనర్జీ వచ్చిన తర్వాత నేను ఇదంతా క్లీన్ చేయాలి. సో ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఎంత గలీజ్గా ఉంటుందంటే ఇల్లు చెప్పలేమండి. సో ఎవరైనా ఇంట్లోనైనా పిల్లలు ఉంటే వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఇట్లా రెడీ చేసి అట్లా పెడతాం, మళ్ళీ ఎప్పట్లానే పాడు చేసేస్తూ ఉంటారు. సో నేను అక్కడ తుడుస్తూ ఉన్నాను, మళ్ళీ వెనకాల వేస్తూనే ఉంది. సో అదంతా క్లీన్ చేయాలి. ఇది ఒక పెద్ద టాస్క్లా ఫీల్ అవుతా అనమాట. ఇప్పుడు ఇలా క్లీన్ చేస్తానా మళ్ళీ ఎప్పట్లానే అయిపోతుంది. సో మీ ఇంట్లో కూడా ఇట్లానే జరుగుతుందా? ఒకవేళ జరిగితే మీ యొక్క ఫీలింగ్ని నాకు కామెంట్స్లో చెప్పండి. సో ఇదంతా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ నేను మిమ్మల్ని కలుస్తాను. చూసారు కదా ఎంత క్లీన్గా చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ గిన్నెలన్నీ కడగాలి ఇవి ఇప్పుడు. సో ఇవే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి, ఒక్కొక్కటి మెల్లిగా వస్తాయి. ఇవి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండే పనులే. సో ఇవన్నీ చకచక చేసేసి మళ్ళీ నేను మిమ్మల్ని మీట్ అవుతాను. ఓకే, పోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక టాస్క్ ఉంటుంది. సో నాకు తొందర తొందరగా చేసేసుకోవడం అంటే ఇష్టం అండి. సో తొందరగా పనులన్నీ చేసేసుకున్నామంటే చక్కగా ఫ్రీగా మన పనులు మనం కొంచెం హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట. సో ఈవినింగ్ వరకు నేను ఏ పనులు ఉంచుకోను. అందుకనే ఇప్పుడు నేను ఆ బట్టలు కూడా ఉతికేస్తే నా పని అయిపోతుంది, ఇక నేను ఫ్రెష్ అయిపోతాను అనమాట. సో ఇప్పుడు ఆ బట్టలన్నీ ఉతకాలి. అండ్ ఏదైనా సరే నేను కొంచెం స్పీడ్గా పనులన్నీ అవగొట్టేసుకొని ఉంటాను. సో చూడండి నేను ఎట్లా బట్టలు ఉతుకుతాను అనేసి. సో విలేజ్లో ఇలా ఇట్లానే ఆ బండకేసి ఉతుకుతారండి బట్టలు అనేసి. వాషింగ్ మిషన్స్ అవన్నీ ఉన్నా సరే వాటిని ఏం చేస్తారంటే ఓన్లీ డైలీ ఓవర్స్కి వేసుకునే డ్రెస్సెస్ మాత్రమే అలా యూజ్ చేస్తారనమాట. కొంచెం ఉంటుంది పొలం సైడ్ వెళ్ళే కొంచెం బట్టలు ఉంటాయి కదా, బాగా మరకలు అయిపోతాయి, వాటిని మాత్రం ఇలా బండ్లకేసి ఉతుకుతూ ఉంటారనమాట. సో ఉతకడం అయితే అయిపోయింది. ఇప్పుడు నేను వాటిని నీళ్ళలో గుంజి ఆరేయాలన్నమాట. సో చాలా స్పీడ్గా మీకు స్పీడ్ మూమెంట్ అనేది పెట్టాను. అది చాలా పెద్ద ప్రాసెస్ కదండి. ఇట్లా మొత్తం ఆరేసుకుంటాం అనమాట. సో తీగలు ఉన్నాయి, అవి కూడా ఫిల్ అయిపోయాయి. సో అందుకని ఇట్లా అలా కాటన్ చీరలకి కాటన్ బట్టలకి ఏం చేస్తామంటే అలా గంజి అనేది పెడతానన్నమాట. అందులో అట్లా గంజిలో పెడితే కొంచెం చూడడానికి నలగకుండా కాటన్ వాటికి అలా పెడతామన్నమాట మేము. మీరు కూడా ఇలానే పెడతారా, లేకపోతే మీరు బయట ఏమన్నా గంజి పొడి అలాంటివి ఏమన్నా యూస్ చేస్తారా? నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మేమైతే ఇలానే అన్నం వాష్ చేసిన గంజి ఉంటుంది కదా, సో దాన్ని అలా కాటన్ చీరలకి డ్రెస్సెస్కి అట్లా పెడతామన్నమాట. షర్ట్లకి అట్లా పెట్టి అలా ఆరేస్తాము. సో అలా ఆరేస్తే ముడతలు అట్లా పడవు, చాలా బాగుంటాయి. అండ్ చూసారు కదా, ఇది మా మామిడి చెట్టు అండి. ఇది వచ్చేసి చెరుకు రసాలు మా ఇంటి దగ్గర ఉంటుంది. అండ్ ఇది మొన్నటి వరకు అసలు ఒక్క పువ్వు లేదు, ఏం లేదు, సడన్గా పూసిందండి. సో మేము ఇది ఈ ఏడు కాయదేమో అనుకున్నాం, కానీ చాలా పువ్వులు వచ్చేసాయి. చూసారు కదా ఎంత పూత పూసిందో. ఇవన్నీ కాయలు కాసిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను ఈ చెట్టుని. చాలా బాగుంటాయండి చెరుకు రసాలు, ఎంతమందికి తెలుసు. ఇది వచ్చేసి గడ్డి గులాబీ అండి, రెడ్ కలర్లో ఉంటుంది, చాలా రెడ్డిష్లో ఉంటుందన్నమాట. సో ఇంకా నేను పనంతా అయిపోయింది కాబట్టి ఇప్పుడు నేను నా కేర్ తీసుకోవాలి కదా, సో అందుకని లోపలికి వెళ్తున్నాను. సో నేను మీకు ఒకటి చూపిస్తాను. ఇదేంటంటే నేను హెయిర్ ప్యాక్ వేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి మెంతిపిండి ఉంటుంది కదా, సో మెంతుల్ని ఏం చేశానంటే కొంచెం మిక్సీ కచ్చాపచ్చాగా మిక్సీ ఆడించేసి దాన్ని కొంచెం వాటర్ పోసి నైట్ అంతా ఉంచాను. సో మార్నింగ్ దాన్ని నేను హెడ్కి పెట్టుకొని తలస్నానం చేస్తానన్నమాట. ఇది కూడా నేను ఒక వీడియోలో చూసాను, వాళ్ళు యూస్ చేస్తున్నారు. సో అందులో చూసి నాకు నచ్చింది. అండ్ ఈరోజైతే అమ్మ ఫిష్ కర్రీ చేసింది, చాలా బాగుంది. మా మమ్మీ అయితే ఫిష్ కర్రీ చాలా బాగా చేస్తారండి, సో నాకు ఇష్టం. సో ఇప్పుడు వాటిని తినాలి. అండ్ ఎక్కువగా మా గురసలు తెలుసా, ఎంతమందికి తెలుసు? ఆ గురసలు పులుసు చాలా బాగుంటుందండి. అండ్ వేడి వేడి రైస్, సో దాంట్లోకి చారు కూడా చేసింది. ఆఫ్టర్నూన్కి చేసేసి వెళ్ళిపోతారనమాట. ఇవి మా పొలంలో వెండి మొక్కజొన్న పొత్తులు. సో కొన్ని తీసుకొచ్చారు, వాటిని ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. ఈవినింగ్ వాటితో గారెలు చేద్దాం అనుకుంటున్నా. అండ్ తర్వాత ఇప్పుడు ఆ హెయిర్ ప్యాక్ చూపించాను కదా, సో అది హెయిర్ ప్యాక్ వేసుకొని స్నానం చేసి అండ్ తర్వాత ఇంకా సో ఇంతేనండి నా mornigvlog. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And please subscribe to my channel. Thank you for watching. Bye.